భయ్యా, నేను ఇప్పుడే Jack సినిమా చూశాను భయ్యా. ఈ సినిమాని ఎవడైతే బాగలేదని చెప్తాడో వాడొక పెద్ద జాకోగాడు అంతేడు, వాడొక కొజ్జా.
ఆ! ఆ!
ఈ సినిమా చూసి బాగలేదు అన్నాడంటే వాడు ఈ దేశంలో పుట్టకూడదు, వాడు ఈ దేశంలో ఉండకూడదు అంతే.
ఆ! అంటే మిలిటరీ వాళ్ళ గురించి
ఎందుకంటే ఇది ఒక దేశభక్తికి సంబంధించిన సినిమా, ఇది ఒక ఏజెన్సీ, పోలీసులు మిలిటరీ వాళ్ళు అందరూ చూడాల్సిన సినిమా ఇది. దేశభక్తి ఉన్న ప్రతి ఒక్కరు చూడాలి. అతను ఈ దేశంలో పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరి సినిమా చూడాలి భయ్యా. ఎందుకంటే ఈ రోజుల్లో ఇలాంటి సినిమా తీసుకుని లేరు భయ్యా. ఎవరు ఎందెందో రకరకాలుగా పిచ్చి పిచ్చి సినిమాలు తల జుట్టు పీకేసుకున్నాం. అలాంటిది ఈ రోజుల్లో దేశం కోసం, ఈ దేశం కోసం ఏదో చెయ్యాలని, ఏదో ఇవ్వాలని, దేశంలో మనం బతుకుతున్నామే, ఈ దేశానికి మనం ఏదో ఒకటి చెయ్యాలని అతని సంకల్పంతో ఒక గొప్ప ధ్యేయంతో ఈ సినిమా తీస్తే, ఈ సినిమాని ఎవడో నా కొడుకు వచ్చి బాగాలేదంటే వాడొక కొజ్జ, Jack సినిమా బాగాలేదంటే వాడొక జాకో.
అంటే బూతులు ఎక్కువ మాట్లాడినారు. రా గురించి చూపించేటప్పుడు అన్ని బూతులు మాట్లాడాల్సిన అవసరం లేదంటారు.
కాదు భయ్యా, కాదు, కరెక్ట్. కానీ మీరు ట్రైలర్లో టీజర్లో చూసిందంతా తీసేశారు.
ఆ!
ఇప్పుడు ఈ సినిమాలో బూతులు అయితే లేవు ఇంకా.
ఆ!
ఎందుకంటే అతను ఆలోచించి ఇది మనం దేశం కోసం తీస్తున్నామని, ఈ దేశంలో జనాలు చెడిపోతారని ఆ బూతులు తీసేసి కంప్లీట్గా దేశం కోసమే హీరో కానీ హీరోయిన్ కానీ పలువురు యాక్టర్స్, ప్రకాష్ రాజ్ గారు కూడా చేశారు. కానీ ప్రకాష్ రాజ్ గారు రియాలిటీలో ఒక వేస్ట్. ఎందుకంటే అతను బెట్టింగ్ యాప్లు అయ్యి చేసి ఒక లోఫర్. కానీ అలాంటిది ఈ సినిమాలో అతని క్యారెక్టర్ మార్చుకున్నాడు, దేశం కోసం పని చేశాడు. కాబట్టి మీరు కూడా, మనం కూడా నిజ జీవితంలో తప్పులు చేస్తాం కాబట్టి
కాదు భయ్యా, ప్రకాష్ రాజ్ అనే అంత రేంజా భయ్యా నీది? ఆయన ఎప్పటి యాక్టర్.
అదే కరెక్ట్. కానీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం నేరం.
ఆ! మరి ధోని కూడా చేస్తున్నాడు I dream అది ఇది అనేసి.
బెట్టింగ్ యాప్లు అది వేరు, వాళ్ళు గవర్నమెంట్ ట్యాక్స్లు ఉన్నాయి.
ఆహా!
కానీ ఇతను గవర్నమెంట్ ట్యాక్స్ కట్టకుండా, గవర్నమెంట్కి ఏం చెప్పకుండా దాని గురించి ప్రజలకు చెప్పి చేయాలి.
ఆ!
నువ్వు ధోని గారు గవర్నమెంట్కి చెప్పాడు, చేశాడు. కాబట్టి దయచేసి ఈ సినిమా Jack సినిమాను ఒక్కసారి చూడండి, దేశభక్తిని చాటుకోండి. మీరు ఈ దేశంలో పుట్టిన తర్వాత ఈ దేశ పౌరులుగా బతకాలంటే Jack సినిమా చూడాలి. పాకిస్తాన్ వాళ్ళు అందరూ పోపించాడు ఉత్సా, పాకిస్తాన్ వాళ్ళు కారిపోయింది అంతే. పాకిస్తాన్ వాళ్ళు అందరూ ముక్కలు ముక్కలు నరికేస్తున్నాడు అన్న.
ఆ!
కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడాలి ఈ సినిమా.
Thank
ఎందుకంటే దేశంలో జరిగే దౌర్భాగ్యాలు, దౌర్జన్యాలు అరికట్టాలంటే ఈ సినిమా చూడాలి. దయచేసి Jack సినిమా చూడండి.
thank.